మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వందవ జయంతిని చిత్తూరులో ఘనంగా నిర్వహించారు. మాజీ ప్రధాని వాజ్పేయి జయంతి సందర్భంగా బీజేపీ చిత్తూరు సెంట్రల్ కమిటీ అధ్యక్షులు షణ్ముగం ఆధ్వర్యంలో చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద ఆ పార్టీ శ్రేణులు వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు చేతుల మీదుగా పేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ దుర్గా రామకృష్ణ, అట్లూరు శ్రీనివాసులు, రామభద్ర, ఎస్సీ మోర్చా నాయకులు బాబు తదితరులు పాల్గొన్నారు.
ముద్దుబిడ్డ భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నూరవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ సెంట్రల్ మండల అధ్యక్షుడు శ్రీ షణ్ముఖం గారి ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులర్పించడం, అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేపట్టింది. అఖిల భారత పార్టీ పిలుపు మేరకు ప్రతి పోలింగ్ బూత్లోని ఈ రోజు వాజ్పేయి గారికి నివాళులర్పించే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జిల్లా వ్యాప్తంగా కూడా విస్తృతంగా చేస్తున్నారు. ఈరోజు మనం వాజ్పేయి గారిని స్మరించుకోవడానికి ప్రత్యేకమైన సందర్భం ఏమంటే, వాజ్పేయి గారు ఈ దేశానికి చేసిన సేవ. వారు పరిపాలనకు రాకముందు భారతదేశం అంటే కుంభకోణాలమయం, అవినీతిమయం, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్లు వచ్చేవి కాదు. దేశంలో ఉన్న మేధాశక్తి అంతా విదేశాలకు వలసపోయేది. ఇలాంటి దుస్థితిలో భారతదేశ ప్రధానమంత్రిగా అయిన వారు ఐదేళ్లలో అద్భుతాన్ని చేసి చూపించారు. భారతదేశం కుంభకోణాలకు నిలయం కాదు, అభివృద్ధికి నిలయం. ఇక్కడ అనేక మంది మేధావులు ఉన్నారు, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, సహజ వనరులు ఉన్నాయి, అభివృద్ధి కాముకులం మేము అని చెప్పి నిరూపించిన వ్యక్తి. రక్షణ రంగంలో కావచ్చు, అటు పారిశ్రామిక రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, పేదరిక నిర్మూలనలో కావచ్చు, ఏ రంగంలో అయినా సరే భారతదేశాన్ని అగ్రమగా తీర్చిదిద్దడానికి వాజ్పేయి గారు అవిరళంగా కృషి చేశారు. విదేశీ ఆంక్షలు విధించిన వెను వెనుదిరగకుండా దేశ రక్షణే మాకు ప్రథమని పోఖ్రాన్ అణుపరీక్షలు నిర్వహించిన ధీరోదాత్తుడు ఆయన. అప్పటికే మనకు అనేక సమస్యలు చుట్టుముడుతున్నాక అనేక మంది వారికి సలహా ఇచ్చారు, వద్దు, మనకు ఆంక్షలు పడతాయి, మన దేశం మనం చాలా ఇబ్బందులు పడతామంటే కూడా నా దేశ రక్షణ నాకు ముఖ్యం, ఆంక్షలను ఎదుర్కొనే దమ్ము ధైర్యం భారతీయులకు ఉంది, నా భారతదేశ ప్రజలు నా వెనకున్నారని చెప్పి ధైర్యంగా నిలబడి ఆ రోజు పోఖ్రాన్ అణుపరీక్షలు నిర్వహించి ప్రపంచానికి భారతదేశ శక్తి సామర్థ్యాలను సత్తాను చాటి దేశాన్ని అగ్రపదానం నిలిపిన ధీరోదాత్తుడైన అలాంటి వ్యక్తి అడుగుజాడల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, దేశ ప్రజలందరూ కూడా వారికి మననం చేసుకుని వారి ఆశయాలు నెరవేరుస్తూ వారి అడుగుజాడల్లో గొప్ప రాజనీతికుడైన అటల్ బిహారీ వాజ్పేయి గారికి చిత్తూరు జిల్లా తరఫున మేము ఘనంగా నివాళులర్పిస్తున్నాం.